Praise the Lord. Christ centered ఫ్యామిలీలోనికి మరొకసారి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. ఇదిగోండి ప్రియులారా, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 8వ వచనంలో పౌలు చాలా అద్భుతంగా, చాలా శ్రేష్టంగా ఈ మాట రాశాడు. మీకు గుర్తుకుందా మాట? మెట్టుకు సహోదరులారా, ఏ యోగ్యతైనను మెప్పైనను ఉండిన యెడల ఏవి సత్యమైనవో, మాన్యమైనవో, న్యాయమైనవో, పవిత్రమైనవో, రమ్యమైనవో, ఖ్యాతి గలవో వాటి మీద ధ్యానం ఉంచమన్నాడు. మరి భార్యాభర్తలు దేని మీద ధ్యాస ఉంచాలి? దేని మీద ధ్యానం ఉంచాలి? 7వ రూల్, 7వ ప్రిన్సిపల్, గోల్డెన్ ప్రిన్సిపల్, బంగారు సూత్రం. మీరు ఏదైతే మీ క్వాంటిటీ అండ్ క్వాలిటీ సమయాన్ని దెబ్బతీస్తుందో, మీ క్వాలిటీ క్వాంటిటీ సమయాన్ని ఏదైతే తినేస్తుందో దాని నుంచి దూరం అవ్వండి. నేను చెప్పనా? సెల్ ఫోన్, టీవీ, ఈ రెండింటిని మీరు జయిస్తే ఒకరికొకరు ఎక్కువ సమయాన్ని ఇచ్చుకోవచ్చు. అందుకే సెల్ ఫోన్ ఎలా వాడాలి, ఎప్పుడెప్పుడు వాడాలి, భార్యాభర్తలు ఇద్దరి మధ్యలో ఒక 5 రూల్స్ పెట్టుకోండి. ఏ సమయం నుంచి ఏ సమయం వరకు వాడాలి, ఎప్పుడెప్పుడు వాడాలి. ఎగ్జాంపుల్గా తినేటప్పుడు వాడొద్దు, మనం కూర్చొని మాట్లాడుకుంటున్నప్పుడు వాడొద్దు, ఒకరికొకరము మరి సమయాన్ని గడుపుతున్నప్పుడు వాడొద్దు. ఇలాంటి రూల్స్ పెట్టుకోండి. కాబట్టి ఈ 7వ సూత్రాన్ని మీరు గమనించండి. 7వ సూత్రం ఏంటో తెలుసా? ఏదైతే మీ మధ్యలో క్వాంటిటీ మరియు క్వాలిటీ సమయాన్ని దెబ్బతీస్తుందో దాన్ని దూరపరచడం. ఎగ్జాంపుల్గా less mobile, less TV, less, దాన్ని లెస్ చేసేసేయండి. అధిక సమయం మీరు ఒకరికొకరు ఇచ్చుకొని మాట్లాడుకొని అలాగే మీ సమయాన్ని పెంచుకోండి, గడపండి. God bless you. Thank you so much.